తెలుగు ప్రజలందరికీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు.
ఇంకెళ్ళడానికి లేదండి ఇక్కడ చాయిస్. ఇదిగో చూసుకోండి.
గత ఐదు సంవత్సరాలుగా అర్ధ దశాబ్దంగా మనకి ఉన్న ఈ ప్రభుత్వ దమనకాండకి చరమాంక గీతం పలికే సమయం. సో దాంట్లో భాగంగా నేను ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేయడం జరిగింది. దాదాపు మధ్యలో ఒక
చిన్న కదలక,
అరవై డెబ్బై వేల మంది ప్రజా సమూహంతో దారి పొడవుతా వారి ఆశీర్వచనాలు, ప్రేమాభిమానాలు ఇస్తూ వచ్చాను ఇక్కడికి. ఇక టైం అయిపోతుందని చెప్పి మధ్యలో షార్ట్ కట్ తీసుకుని ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వారందరికీ కూడా వారి ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఉప్పాడ సభలో ప్రసంగించబోతున్నాను.
చిన్న చిన్న తోసుకో.
ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కి కాదు, రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇవి. ఈ కీలకమైన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముందుకెళ్తా ఉన్నాం. బా జన జనసేన కూడా చాలా బలం పుంజుకుని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం. అదేవిధంగా దా దా చాలామంది బలమైన నాయకులు వారు కొన్ని త్యాగాలు తప్పలేదు. ఆ భాగంలోనే మాకు మండపేట, రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గంలో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది.
సైడ్ తీసుకుంటే ఇంక లో ఏమవుతుంది మాకు?
అందరినీ సర్దుకోమని చెప్పాను. దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు, బల ప్రజల్లో బలమైన అవగాహన ఉన్న ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు. వర్మ గారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు. మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నారు. సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది. దానికి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా, టీ టైం వ్యవస్థాపకుడిగా పేరుంది. దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు. సో ఈ అలాగే దే దేశం నలుమూలలా ఆయన టీ టైం చూడొచ్చు. ఇలాంటి వ్యక్తి పార్లమెంట్, కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ, మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ, ఇవన్నీ చట్టసభ మనకి అసలు మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే గలం. ఒక తెలుగే కాదు, ఆంగ్ల భాషల్లోనూ హిందీ, తమిళ్లో కూడా నిష్ణాతుడు.
అలాంటి వ్యక్తి ఈరోజు మేము జనసేన తరపు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పెడుతున్నా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి. ముఖ్యంగా బుర్రా కృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, వారు మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
వణుకు వణుకుతుంది చల్లో, వణుకుతుంది చల్లో, కదలనుకో.
మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది.
ఇది మీది
దానికి తార్కాణ నిదర్శనమే ఈ నామినేషన్ వేసే ప్రక్రియ.
గట్టి పట్టుకో.
అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం. మీ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం. మీ కష్టాలకి మేము చేయూతనిస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్కి ఏమైనా సమాధానం? మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్కి
సార్ సార్ మిడిల్కి రండి సార్.
ఏమంటారండి హెల్త్ కామెంట్స్
మీ హెల్త్ పై పదే పదే కామెంట్స్ చేస్తున్నారు కదా, దానిపై స్పందించండి.
చెప్పాను కదా.
సార్ అదే సార్, ఇంకొకటి, ఒకటో తారీఖు వస్తుంది, పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా, ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనిపై మీరు ఏం మెసేజ్ ఇస్తారు
అలా ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది. పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్ర ఉందనేది మనం మనస్ఫూర్తిగా నమ్మాలి.
సార్? పిఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎన్నికలు రాబోతున్నాయి, లక్ష ఓట్ల మెజార్టీ అంటున్నారు, ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సో ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గం త్రికోణ పోటీ ఉంది.
ఉంది.
ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వర్మ గారు విడివిడిగా పోటీ చేయడానికి, కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి చాలా సులభం అవుతుంది. అలాగే క్లాష్ ఉండదు. లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యని ఇలా సాల్వ్ చేయాలి, ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు, ఒక డిబేట్ ఉన్నప్పుడు దాన్ని సామరస్య వాతావరణంలో పరిష్కరించవచ్చు. అలాగే వా ఐదు వేలు కలిస్తేనే పిడికిలు కదా, ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం దొరుకుతుంది మా అందరికీ. అలాగే చేసి పెడతాం.